Telugu cine ప్రియులకు పరిచయం అవసరం లేని పేరు హీరోయిన్ లయ. తెలుగులో ఫ్యామిలీ ప్రేక్షకులకు చాలా ఇష్టమైన హీరోయిన్. ఎన్నో హిట్ చిత్రాల్లో నటించి అలరించింది. కానీ పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉంటుంది. తాజాగా ఆమె ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో ఫ్యామిలీ ఆడియన్స్ అభిమానాన్ని సొంతం చేసుకున్నారు హీరోయిన్ లయ. అప్పట్లో తనదైన నటనతో సినీ రంగంలో మంచి గుర్తింపే తెచ్చుకున్నారు. భద్రం కొడుకు సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఆ తర్వాత వేణు తొట్టెంపూడి హీరోగా నటించిన స్వయంవరం సినిమాతో కథానాయికగా వెండితెరకు పరిచయం అయ్యారు. ఈ సినిమా హిట్ కావడంతో అవకాశాలు క్యూ కట్టాయి. తెలుగులో ఫ్యామిలీ ఎంటర్టైనర్ చిత్రాల్లో ఎక్కువగా కనిపించారు లయ. దాదాపు 10 ఏళ్ల పాటు అగ్ర కథానాయికగా అలరించిన ఆమె ఆ తర్వాత పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయ్యారు. దీంతో సినిమాలకు దూరమయ్యింది. ఆమె చివరిగా బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం చిత్రంలో కనిపించారు. ఇప్పుడు మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం లయ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఎప్పటికప్పుడు తన ఫ్యామిలీ ఫొటోస్ని షేర్ చేస్తుంటారు లయ. తాజాగా ఆమె ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి. అందులో లయ కూతురు శ్లోక స్పెషల్ అట్రాక్షన్ అవుతుంది. రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించింది లయ కూతురు. లయ కూతురు శ్లోక కూడా అచ్చం వాళ్ళ అమ్మలాగే చాలా అందంగా కనిపిస్తుంది. అయితే శ్లోక కూడా వాళ్ళ అమ్మలాగా సినీ రంగం వైపు మొగ్గు చూపుతుందో లేదో చూడాలి మరి. అయితే శ్లోక మాత్రం హీరోయిన్కి ఏ విధంగా తీసిపోనట్లుగా ఉంది. ఈ వీడియోలో లైవ్ ఫ్యామిలీకి సంబంధించిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.